శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒకే ఒక్క నిమ్మకాయతోటి మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ప్రేమించిన వ్యక్తి ఎంత దూరమైనా సరే, మిమ్మల్ని ఎంత పట్టించుకోకపోయినా సరే, మిమ్మల్ని ఎంత అవాయిడ్ చేస్తున్నా సరే, అలాంటి వారేంటంటే కేవలం కొన్ని నిమిషాల్లోనే మీ దారికి రావడం అనేది జరుగుతుంది. ఎందుకనంటే ఇష్టపడే వాళ్ళు పట్టించుకున్నప్పుడు వాళ్ళే పదే పదిగా మనకి రిపీట్గా గుర్తొస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే చిన్నపిల్లలప్పుడు తల్లిదండ్రుల ప్రేమ అనేది ఎంత ముఖ్యమో, అలాగే ఒక వయసు వచ్చినప్పుడు మన ఇష్టపడే వాళ్ళు మనతో ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. చుట్టూ ఎంతమంది ప్రేమగా పలకరిస్తున్నా వాళ్ళ దృష్టి అనేది మనం ఇష్టపడే అంటే మనం ఇష్టపడే వాళ్ళ మీదే ఉంటుంది. వాళ్ళు పట్టించుకున్నప్పుడు మన లైఫ్ అనేది చాలా నరకంగా ఉంటుంది. అది అనుభవించే వాళ్ళు మాత్రమే తెలుస్తుంది. కొంతమందికి ఏంటంటే అదృష్టం అంటే ఇష్టపడే వాళ్ళు వాళ్ళ లైఫ్లోకి రావడం, లేదంటే వచ్చిన వాళ్ళతో అడ్జస్ట్ అవ్వడం, హ్యాపీగా బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మరికొంతమంది ఏంటంటే అడ్జస్ట్ అవ్వలేక చాలా రకాలుగా ఇబ్బందులు పడేవారు ఉన్నారు. వాళ్ళతోనే మాట్లాడుతూ ఉండాలి, వాళ్ళు మా జీవితంలోకి రావాలి. ఇష్టపడే వాళ్ళు మేము చేసుకుంటూ ఉంటాం కాబట్టి అది అమ్మాయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు, ఇలాంటి వారందరికీ కూడా ఈ పరిహారాలు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. నిమ్మకాయ అనేది పరిహారాల్లో మనకి పెట్టింది పేరు. నిమ్మకాయతో ఎలాంటి పరిహారం చేసినా సరే ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది. మనం డబ్బు కోసం ఏం చేసినా సరే, మనం ఇష్టమైన వాళ్ళ కోసం ఏం చేసినా ఎలా చేసినా మనకి ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి కొంతమంది అమ్మాయిలు బాగా ప్రేమిస్తే అబ్బాయిలు అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి బాగా లవ్ చేసుకుంటే ఒక ఆ అమ్మాయి అవాయిడ్ చేస్తూ ఉంటుంది. ఫస్ట్లో బాగా ఉన్న తరే తర్వాత మాత్రం అవాయిడ్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి మాత్రం పదే పదే వాళ్ళే కావాలని ఫీలింగ్లోనే ఉంటారు. ఇలా రకరకాలుగా అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి అటు ఇద్దరు మనసులు ఈక్వల్గా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అట్లా మాకు ఒకవేళ దూరమైనా సరే ఆ పర్సన్ మళ్ళీ మాకు కావాలని చెప్పి అనుకున్న వాళ్ళు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు.
ఈ పరిహారం అనేది మనం ఇష్టమైన వాళ్ళ కోసం చేస్తే బాగా ఉపయోగపడుతుంది. ఇది మంచి కోసం ఉపయోగిస్తున్నాం కాబట్టి మనం చేసేటటువంటి ఏ పరిహారమైనా ఎవరి కోసమైతే చేస్తున్నామో వాళ్ళకు కూడా ఎటువంటి నష్టం ఉండదు. ఇదేంటంటే కాస్త నియమ నిష్ఠలతో కాస్త శుభ్రంగా స్నానం చేసి మీరు కుదిరితే ఇంట్లో పూజ చేసుకోవడం వల్ల కానీ ఇంకా మీకు దైవానుగ్రహం అనేది ఇంకా పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే మనకి చేత్తో తెలిసి చేసిన తప్పులు కానీ, తెలియక చేసిన తప్పులు కానీ, మాటలతో తెలిసి చేసిన తప్పులు కానీ, తెలియక చేసిన పొరపాట్లు కానీ జీవితంలో శాపాలై వెంటాడుతూ ఉంటుంది. అలాంటప్పుడు అలాంటి దోషాలనేవి ఎక్కువగా ఏర్పడి మనకి మనశ్శాంతి లేకుండా మనం అనుకున్నది ఏది జరగకుండా ఉండడానికి కొన్ని గ్రహాలనేవి అడ్డుపడుతూ ఉంటాయి. కాబట్టి పెళ్లి కాని వాళ్ళైనా, పెళ్ళిళ్ళైన వాళ్ళైనా ఎవరైనా సరే కాస్త అప్పుడప్పుడు దీపారాధన చేసుకోవడం, చక్కగా దండం పెట్టుకోవడం ఇలాంటివి చేయడం వల్ల ఈ సమస్యలన్నీ అన్నీ కూడా చాలా వరకు తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు కుదిరితే దీపారాధన చేసుకోండి. స్నానం మాత్రం తప్పనిసరిగా చేయాలి. స్నానం చేసిన తర్వాత మంచిగా ఉతికిన బట్టలు వేసుకోండి. నలుపు రంగు బట్టలు మాత్రం వేసుకోకండి. పరిహారం చేసేటప్పుడు మాత్రం కాస్త నలుపు రంగు వేసుకోండి. ఇలా వేసుకుని మీకు అంటే ఇలా మీకు ప్రత్యేకంగా వేసుకునే పని లేదు. మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు చేసుకోండి. కొంతమంది శుక్రవారం, మంగళవారం, మరి కొంతమంది సోమవారం, ఇలా ఒక్కొక్కరి ఇష్టం అన్నమాట. మీకు నచ్చినటువంటి ఒక రోజు తీసుకుని చేసుకోవచ్చు. ఇలా ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో కానీ ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ తీసుకోవాలి. నిమ్మకాయ మీద ఎటువంటి గ అంటే మచ్చలు కానీ మరకలు లేకుండా చక్కగా ఫ్రెష్గా ఉన్నటువంటి ఒక నిమ్మకాయ అనేది తీసుకోవాలి. ఆ నిమ్మకాయ అనేది తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ నిమ్మకాయ మీద మీకు ఇష్టమైనటువంటి ఫోన్ నెంబర్, అలాగే మీరిద్దరు ఫోన్ నెంబర్లు రాయాలి. ఫస్ట్ వచ్చేటప్పటికి మీ ఫోన్ నెంబర్ రాయాలి. ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి మనకి టెన్ నెంబర్స్ ఉంటాయి కదా, మొదటిగా మీ ఫోన్ నెంబర్ రాయాలి. మీ ఫోన్ నెంబర్ పైన ఆ తర్వాత మీరు ఇష్టపడే వ్యక్తి యొక్క ఫోన్ నెంబర్లు రాయాలన్నమాట. రెండు ఫోన్ నెంబర్లు రాయాలి. అంటే మీది మేము పైన రాయాలి, వాళ్ళదేమో కింద రాయాలి. ఒకవేళ వాళ్ళ నెంబర్ తెలియకపోతే అప్పుడు మీ పేరును రాసుకొని ఫస్ట్ మీ పేరు రాసుకున్న తర్వాత తర్వాత వాళ్ళ యొక్క నెంబర్ అయినా ఫోన్ అంటే వాళ్ళ యొక్క వ్యక్తి పేరైనా సరే రాసుకోండి అనమాట. ఎక్కువగా ఫోన్ నెంబర్ అంటే ఫోన్ నెంబర్ రాయడానికి మాత్రమే ఇంపార్టెన్స్ చూపించండి. ఇక్కడ మీరు వచ్చేటప్పటికి బ్లూ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, బ్లాక్ కలర్ కాకుండా మిగిలిన ఏ కలర్స్ అయినా సరే మీరు రాయాలి. అలా పైన తర్వాత వాళ్ళ ఫోన్ నెంబర్ రాసిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ నిమ్మకాయను పట్టుకుని మీ చేత్తో ఈ నెంబర్స్ రాసి పెట్టినట్టుగా ఈ చేతిలో పట్టుకుని కుడి చేత పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ఇలా మాకు ఇష్టమైన వాళ్ళు మేము కొన్ని కారణాల వల్ల మేము దూరం అయ్యాము, ఎంత చెప్పినా కూడా వాళ్ళు మా దారికి రావడం లేదు, మమ్మల్ని పట్టించుకోవడం లేదు, అసలు మాకేం చేయాలో అర్థం కావడం లేదని చెప్పి, ప్రకృతి అంటే పంచభూతాలు, మన ప్రేమలో సిన్సియారిటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా గాలి, నీరు, పంచభూతాలు, నీరు ప్రతిదీ కూడా ఉంటూనే ఉంటుంది కదా. ఈ సమస్య అనేది పోవాలని, మేము సంతోషంగా కలిసి మెలిసి ఉండాలని, గతంలో మేము కలవాలని, వాళ్ళు మా దగ్గరికి రావాలని, వాళ్ళ లేని లైఫ్ అనేది మాకు చాలా కష్టంగా నరకంగా ఉంటుందని, వాళ్ళు మాకు కావాలని ఇలా భార్య అయితే భార్య అని, లేదంటే భర్త అయితే భర్త అని చేసుకోవచ్చు. లేదంటే ప్రేమించిన అమ్మాయి అయినా ప్రేమించిన అబ్బాయి అయినా ఎవరైనా సరే మీ ఇష్టమైన వ్యక్తిని మనసులో మంచిగా మనస్ఫూర్తిగా కావాలని మనసులో తలుచుకుంటూ మీరు అలా చేసుకున్న తర్వాత ఏంటంటే మీకున్నటువంటి నెగిటివ్గా ఆలోచిస్తే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు కదా, నెగిటివ్గానే అయిపోతుంది. కాబట్టి పాజిటివ్గా మనం ఊహించుకుంటూ సంకల్పం చేసుకోవాలి. అంటే మీరు కుడి చేత్తో సంకల్పం చెప్పుకొని అదే నిమ్మకాయని ఎడమ చేతిలో తీసుకొని ఒకసారి మీ తల చుట్టూ కూడా దిష్టిని తీసుకోండి. ఎందుకంటే జనం బాగా కనిపిస్తారు కానీ సంతోషంగా ఉంటే చూడలేరు కాబట్టి విడదీయాలని ఎంతోమంది ఉంటారు. ఇలా దిష్టి తీసుకోవడం వల్ల మీ ఇద్దరి పరంగా ఉన్న దిష్టి అనేది పోతుంది. మీకైనా వాళ్ళకు కూడా దిష్టి ప్రభావం ఏదైనా చెడు ఆలోచనలు ఏమైనా ఉన్నా కూడా పోతాయి. అలా దిష్టి తీసేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే మీరు ఈ నిమ్మకాయని తీసుకుని వెళ్ళి వేప చెట్టు మొదట్లో పడేసి ఎడమ కాలుతో తొక్కేసేయండి. నిమ్మకాయ అనేది పగిలిపోవాలి. వేప చెట్లు మొదలు పడేసి నిమ్మ అంటే ఎడమ కాలుతో తొక్కేయండి. అలా పగిలిపోగానే మొత్తం అంతా చెడు అంతా మీలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పోవాలని చెప్పి వేప చెట్లు మొదలు పడేసి తొక్కి రావడం ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి దిష్టి, చెడు దృష్టి అన్నీ కూడా పోయి మీకు మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మంచి ఫలితం రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇలా మీరు చేయడం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చి కాసేపటికే మీరు కోరుకున్న వారి దగ్గర నుంచి మెసేజ్ రావడం కానీ, ఫోన్ రావడం కానీ, ఇలా ఏదో ఒక మ్యాజిక్ అనేది జరగడం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి పరిహారం కాబట్టి తప్పకుండా మీరు కోరుకున్న వారు ఎక్కడున్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ మీ సొంతమవుతారు. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేసుకుంటే వంద శాతం ఫలితం అయితే గ్యారంటీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.